గత నాలుగైదు రోజుల క్రితం ఫార్మా విషయంలో మన వికారాబాద్ జిల్లా మరి కొడంగల్ కాన్స్టిట్యున్సీ మన లగచర్ల గ్రామంలో జరిగినటువంటి ఫార్మాసిటీ విషయంలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొన్ని ఆరోపణలు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి అన్న మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. సరే, మీకు కొన్ని ప్రశ్నలు స్పందిస్తున్నా. మీరు గత పదేళ్ళు మీరు ఈ రాష్ట్రంలో పాలన చేసిర్రు. మీరు రాసిందే వేదం, మీరు పాడిందే పాట. మీరు అంతకు మించింది ఏం చేశారు ఒకసారి ఆలోచన చేయండి. కోడంగల్ కాకుండా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల కోడంగల్ ఎడారిగా మారుతుందని ఆనాడే వైఎస్ఆర్ పీరియడ్లో జీవో ఇచ్చిండు. అప్పుడు మన రేవంత్ రెడ్డి నగర్ అసెంబ్లీలో టీడీపీ తరఫున ఉండి పోరాడిండు. ఆ విషయం గిట్ట మీకు తెలుసు, రాష్ట్రంలో ప్రతి రైతాంగాన్ని తెలుసు. మరి నారాయణపేటకి వెళ్ళి మహారాష్ట్ర మహారాష్ట్ర వెళ్ళే రైతులు, కూలీలు పంటలు పండలేక చెరువులు ఎండిపోయి, బావులు ఎండిపోయి మహారాష్ట్ర వలస కూలీల సంఖ్య పెరిగింది. ఉపాధి కల్పిస్తా అన్నాడు ఎవరు? మన కేసీఆర్ గారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాకుండా పంజాబ్లో ఉన్న రైతులకు నష్టపరిహారం ఇచ్చిండు. సరే, వాళ్ళ మన దేశ రైతులే ఏమైనా భారత పెట్టుకొని భారతదేశం మందిని నేలుతా అనుకున్నాడు, బొక్క బలరపడ్డాడు, అది అయిపోయింది. మరి అట్లాగే మరి నువ్వు తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పుడు ఉద్యమకారుల మేము, ఆ ఉద్యమకారులము మనం ఈసారి కేసీఆర్ రాకపోతే మన తెలంగాణనే పదమే లేకుండా చేస్తారు ఈ రాష్ట్రంలో ఈ ఆంధ్ర పాలకులు అని చెప్పేసి ఆనాడు ఈ ఉద్యమకారులు అందరు కలిసి ప్రతి కార్యకర్త నిన్ను ఉమ్మడిగా ఉండి నిన్ను ఎంపీగా పార్లమెంటుకు పంపారు. అది గుర్తు పెట్టుకొని పాలమూరు నేను బాగు చేస్తున్నావు, కానీ తెలంగాణ అనే ఒక నినాదం, ఆ తెలంగాణ అనే ఒక మన యొక్క ప్రాణవాయువుని కాపాడుకోవాలని ఆ బదులు కేసీఆర్ పాలమూరుకే గెలిపిస్తే పదేళ్ళు మనకేం చేసిండు ఒక్కసారి ఆలోచన చేయండి. కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని వచ్చాక ఏమన్నా ఒక ఒక కొన్ని లక్ష కోట్లన్నా, ఒక వంద కోట్లన్నా, ఓ యాభై కోట్లన్నా ఏమన్నా కేటాయించిండా? ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి బిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తున్నారంటే నిన్న మొన్న పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మీ స్టేట్మెంట్లు ఇవి ఇవ్వండి, పర్వాలేదు, కానీ స్టేట్మెంట్లు ఇచ్చే ముందు మనం పదేళ్ళలో మనం కేసీఆర్ పాలన బాగుపడం అని ఒక పదం చూపించండి మాకు. రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, ఎన్ని భూస్వాములకు రైతు బంధు పోయింది. దళిత బంధు పైరవికారులు, దళారులు నడుమ అమ్ముకున్నారు. నువ్వు చేసిన పదేళ్ల పాలనలా కాళేశ్వరం ప్రాణహిత చేవెళ్లనే కాళేశ్వరం చేసినావు. లాస్ట్కు అక్కడ ఇట ఇసుక దిబ్బలు, ఇసుక మేటలు అని చెప్పేసి అక్కడ వేల కోట్లు డిజైన్లు మార్చి వేల కోట్లు దండుకున్నావు. అంతేనా? ఇంకా మరి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, మరి చేసినావు అన్నావు. మిషన్ భగీరథల గిట ఎన్నో కమిషన్ల కక్కుర్తి పడి ఈరోజు మిషన్ భగీరథ అనేది మరి మరి అక్కడనే ఇప్పుడు గ్రామాల్లో నీటి ఎద్దడి.